నమస్కారం, మన ఊరి మన వార్తలు జేసీ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ హైస్కూల్లో ఘనంగా జరిగిన సంక్రాంతి సంబరాలు, పాల్గొన్న ఆర్డీఓ, చైర్పర్సన్లు. జంగారెడ్డిగూడెం పరిసరాల్లో కోడి పందాలు, పేకాట నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్న ఎస్ఐ శ్రీహరిరావు. జంగారెడ్డిగూడెం పట్టణంలో తొమ్మిది వేల మందికి పైగా అందజేసిన చంద్రన్న సంక్రాంతి కానుక సరుకులు. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగను అధికారికంగా ఆయా మున్సిపాలిటీల ఆధ్వర్యంలో నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం నగర పంచాయతీ చైర్మన్, కమిషనర్ ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలను ఆర్డీఓ మురళీమోహన్ రావు, నగర పంచాయతీ చైర్పర్సన్ బంగారు శివలక్ష్మి, కమిషనర్ నటరాజు, తహసీల్దార్ సత్యనారాయణ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, ఉద్యానవన శాఖ, ఐకేపీ మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఐకేపీ మహిళలు చేసిన పిండి వంటలను అధికారులు, ప్రజాప్రతినిధులు రుచి చూశారు. అలాగే మహిళలు, విద్యార్థినులు వేసిన ముగ్గులను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మురళీమోహన్ రావు, చైర్పర్సన్ బంగారు శివలక్ష్మిలు జేసీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ అట్లూరి రామ్మోహన్ రావు, బొబ్బర్ రాజ్పాల్ కుమార్, పసుమర్తి రమాదేవి, నంబూరి రామచంద్రరావు, బండారు లక్ష్మణరావు, చింతల వెంకటేశ్వరరావు, నాయకులు రాజన్ పండు, పెనుమర్తి రామకుమార్, అబ్బిన దత్తాత్రేయ, పెసరగంటి జయరాజు, కొంచాడ రాజేంద్ర ప్రసాద్, పసుమర్తి గుప్తా, ప్రతిభా పాఠశాల ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి, ఐకేపీ మహిళలు వీరమాచనేని ఉమాదేవి, జీరి నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కను కనుమరుగవుతున్న మన తెలుగు సంప్రదాయాల్ని మళ్ళీ పునరుద్ధరించడానికి రాష్ట్ర ప్రభుత్వం మన తెలుగు సంస్కృతిని అంతా మళ్ళీ ప్రజల్లో తెలియజేయడానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్న ఈ సంక్రాంతి పండుగని అధికారికంగా చేయాలని నిశ్చయించి అధికారులతోటే మున్సిపల్ పరిధిలో మున్సిపల్ కమిషనర్కి, మండల పరిధిలో ఎం ఎంపీడీఓ గారికి బాధ్యతలు అప్పగించి ఈ సంక్రాంతి పండుగని ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, వంటల పోటీలు అన్ని పోటీలు పెట్టి ప్రజల్లో ఉత్సాహం నిలుపు నెలకొల్పడానికి ఈ కార్యక్రమాలని రాష్ట్రమంతటా జరిపించాలని నిశ్చయించింది. అందులో భాగంగా జంగారెడ్డిగూడెం మున్సిపల్ పరిధిలో ఇక్కడ ఎంతో ఆనందంగా వైభవంగా ఈ కార్యక్రమాలని చేస్తున్నారు. అందరికీ జంగారెడ్డిగూడెం డివిజన్ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మనకి మొదటి నుంచి వచ్చిన తెలుగు ఆచారం ఆచారము, సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి ఉత్సవాలు ఇవన్నీ కూడా అందరిలో కూడా సంతోషం నింపాలని మన ముఖ్యమంత్రి గారు చారా నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇవాళ జిల్లా పరిషత్ నందు ముగ్గులు పోటీ, వాలీబాలు, గాలిపటాలు, కబడ్డీ, గంగి గంగిరెద్దుల సమ్మేళన, వంటల పోటీ, హరిదాసు, మొత్తం ఏదైతే ఉన్నాయో మన సంక్రాంతికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాంట్లోనూ కూడా ఇప్పుడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఆసక్తిగా పాల్గొనటం, ఎంతో సంతోషంగా కూడా ఇక్కడ జరుపుకుంటున్నాము. ఎందుకంటే మనకి తెలుగు వారికి అందరికీ కూడా ఇది పెద్ద పండుగ కాబట్టి అందరం కూడా సంతోషంగా ఉండాలని ఈ మొత్తం అంతా కూడా రాష్ట్రంలో మొత్తం ఈ తెలుగు వారికి ఉన్న పెద్ద పండుగ కాబట్టి మొత్తం అంతా జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇవ్వటం, ఇక్కడేమో మనం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జరుపుకోవటం ఎంతో సంతోష సంతోషమైనది. ఈ అందరికీ కూడా సోదర సోదరుమణులు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
గోకుల తిరుమల పారిజాతగిరి దేవస్థానంలో ఈ నెల పద్నాలుగవ తేదీ బుధవారం భోగి పండుగ సందర్భంగా గోదా కళ్యాణం నిర్వహిస్తున్నట్లు ఈవో పెన్మెత్స విశ్వనాథరాజు తెలిపారు.
జంగారెడ్డిగూడెంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాలీబాల్ పోటీలు, కబడ్డీ, మహిళలకు ముగ్గుల పోటీలు, టెన్నికాయిట్, పతంగుల పోటీలు నిర్వహించారు. అలాగే గంగిరెడ్ల విన్యాసాలు అలరించాయి. గంగిరెద్దు మోకాళ్లపై నడవడం, అతిథులను నమస్కరించడం, గుండెలపై కాళ్లతో నిలబడటం వంటి కార్యక్రమాలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. ఈ సందర్భంగా నగర panchayat vice chairman Atluri Rammohan Rao J C న్యూస్తో మాట్లాడారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
జంగారెడ్డిగూడెం ప్రోగ్రాంలకు నగర పంచాయతీ తరఫున, మా కౌన్సిలర్లు, మా చైర్పర్సన్ గారి తరఫున, అందరి తరఫున సంక్రాంతి సంబరాలు ప్రోత్సాహంగా జరుగుతున్న సందర్భంగా అందరికీ మా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ జరుగుతున్న గేమ్స్ వీటిలో పార్టిసిపేట్ చేసిన వారికి, ముగ్గుల పోటీకి పార్టిసిపేట్ చేసిన వారికి, ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ కూడా మా నగరపాలక సంస్థ కౌన్సిలర్లు, చైర్పర్సన్ గారు, అలాగే స్టాఫ్ అందరి తరఫున కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ సంవత్సరానికన్నా మించి వచ్చే సంవత్సరం కూడా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పరంగా మరి ఆదేశించడం జరిగింది. ప్రతి సంక్రాంతి రోజున కూడా ప్రతినిధులు ప్రజాప్రతినిధుల మధ్య జరుపుకోవాలి, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని మరి వారు చేసినటువంటి ప్రకటన ప్రతి ఒక్క వ్యక్తిలోనూ కూడా ఆనందం వ్యక్తపరిచింది. మరి నాడు ప్రతి గ్రామం, ప్రతి పట్టణం చూస్తూ ఉంటే ప్రతి గ్రౌండ్లోనూ కూడా చాలామంది ప్రజల యొక్క సంక్రాంతి పండుగను వినియోగించుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. మరి ఈరోజు జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు ఆధ్వర్యంలో మరి యొక్క సంక్రాంతి ఒక పండుగ వాతావరణంగా హై స్కూల్ గ్రౌండ్లో చేస్తున్నందుకు ఈ యొక్క కార్యక్రమానికి వందలాది మంది ప్రజలు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి నాడు చాలామంది సంక్రాంతి పండుగ అనగానే కోడి పందాలు, జోదం, పేకాట ఇలాంటి వాటికి అలవాటైపోతున్నటువంటి తరుణంలో మరి చంద్రబాబు నాయుడు గారి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, అలాగే రకరకాలమైనటువంటి పోటీలు పెట్టి వ్యక్తుల యొక్క నైపుణ్యాన్ని బయట తీసుకురావడం కూడా చేస్తున్నటువంటి కృషి చాలా ఆనందంగా ఉంది. అలాగే చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టిన విధంగా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా మంగళవారం టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు కబడ్డీ ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా చిన్ననాటి స్మృతులు జ్ఞప్తికి వచ్చాయన్నారు.
బా పండుగ రాలండి, రెడీగా వస్తున్నారా? పట్టుకోండి, ఒకళ్ళు కూడా పట్టుకోలేకపోతున్నారా?
ఫస్ట్ నుంచి జంగారెడ్డిగూడెం నగర పంచాయతీ పరిధిలో సుమారు తొమ్మిది వేల రేషన్ కార్డుదారులకు చంద్రన్న సంక్రాంతి కానుక సరుకులు అందజేసినట్లు చైర్పర్సన్ బంగారు శివలక్ష్మి తెలిపారు. రాష్ట్ర ప్రజలందరూ ఈ పండుగను ఆనందంగా రాష్ట్ర ప్రజలందరూ ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలని ఈ పథకం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. దీంతో ప్రజలు ఎంతో సంతోషంగా ఈ సరుకులను తీసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ అట్లూరి రామ్మోహన్ రావు, ఆయా వార్డుల కౌన్సిలర్లు, సొసైటీ మాజీ అధ్యక్షులు తన్నీరు రామారావు, మానికల నాగేశ్వరరావు, నాయకులు రాజనపండు, కొంచాడ రాజు, చిట్రోజు తాతాజీ తదితరులు పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం పరిసరాల్లో సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, పేకాట వంటి జూదాలు ఆడిన వారిపై, నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ శ్రీహరిరావు తెలిపారు. ఇదిలా ఉంటే జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో కోడి పందాల నిర్వహణకు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం.
జంగారెడ్డిగూడెం పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా కోడిపందాలు కానీ, జూదములు కానీ, బెట్టింగ్లు కానీ, లేదా ఏ విధమైన అసాంఘిక